హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మీకు ఒక రెమెడీ చూపిస్తున్నాను. ఏం లేదండి, రాగి చెంబు కానీ ఇలా చిన్న గంగాళం లాగా ఏదన్నా ఉన్నా దానిలో కొంచెం పసుపు కుంకుమ వేసుకొని ఇలా పూలు, ఎర్ర పూలు, తెల్ల పూలు, మీ దగ్గర ఏ పూలు అంటే ఉంటాయో అలా పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇది గడప ముందు పెట్టుకోవడానికి నేను చెప్తున్నా. అలానే రెండు ప్రమిదలు తీసుకొని రెండు ప్రమిదలకి పసుపు రాసేసుకోండి. పసుపు రాసుకొని దాని నిండా మనం కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టుకోండి. ఇది ఎందుకంటే మీ ఇంట్లో మీ మీద కానీ ఏదన్నా నరదిష్టి ఉన్నా, పిల్లలకి ఏదన్నా చదువు పరంగా నరదిష్టి ఉన్నా కూడా ఇలా చేస్తే రెమెడీ అనేది తగ్గుతుందండి. ఇది నేను వేరే యూట్యూబ్లో చూసే నేను పెట్టాను, అలానే మీకు కూడా పెడుతున్నాను. అలా నా రెండు ప్రమిదల నిండా కొంచెం కళ్ళుప్పు పోసి ఇంకొక ప్రమిద పెట్టేసేసి ఆ ప్రమిదలో పసుపు అద్దుకున్న నిమ్మకాయ ముక్క పెట్టండి. ఇంకో ప్రమిద మీద నిమ్మకాయ కుంకుమ అద్దుకున్నది పెట్టండి. ఈ ఇప్పుడు ఇందా మన గంగాళంలో నీళ్లు పోసుకుంది కానీ ఇది ఏదైనా మన గడపలకు పసుపు రాసుకొని గడపను పూజించుకొని ఇరువైపులా పెట్టేసుకోండి. నరదిష్టి.